కేర్ పట్ల జనాల్లో అవగాహన రోజు రోజుకు పెరుగుతూ ఉంది. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా గతంలో నిద్రాణంగా ఉన్న ఆరోగ్యశ్రీ వ్యవస్థను కూడా మళ్ళా ఇనిషియేట్ చేసి 5 లక్షల రూపాయల నుంచి 10 లక్షల రూపాయలకు ఆరోగ్యశ్రీని బీమా చేయడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా అనేక సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరికి సంతృప్తికరమైన క్వాలిటీ వైద్యం అందాలంటే ప్రభుత్వ, ప్రైవేట్ భాగస్వామ్యంతో సాధ్యమవుతుంది. కేవలం ప్రైవేట్ వ్యవస్థ ద్వారానో లేకుంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ ద్వారానో కాదు. అన్ని రకాల అధునాతన సౌకర్యాలు కల్పించబడితే అఫోర్డ్ చేసే వాళ్ళందరూ కూడా వచ్చి దాంట్లో వైద్యం తీసుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రెషర్ తగ్గుతుంది, లోడ్ కూడా ఆ డాక్టర్ల మీద తగ్గుతుంది. కాబట్టి ఇక్కడ మహబూబ్ నగర్ పట్టణం ఒక మెడికల్ హబ్గా తయారు చేయాలని చెప్పి మా విజన్లో ఉంది. అందుకు అనుగుణంగానే చాలామంది డాక్టర్లు ఇక్కడ మహబూబ్ నగర్కి వచ్చి వాళ్ళ సర్వీసెస్ ఇవ్వాలని చెప్పి వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్స్ చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ మారుతి సూపర్ స్పెషాలిటీ hospital, multi speciality hospital ఈరోజు ఇనాగరేట్ చేయడం జరిగింది. నేను ఆ డాక్టర్లందరికీ, స్టాఫ్కి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. Thank you.